హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే నేను అల్లం బెల్లం వేసి చట్నీ చేసి చూపించానండి. సూపర్గా ఉంటుంది. టిఫిన్లకు అయితే మీకు టైం లేనప్పుడు ఒకసారి చేసి పెట్టుకున్నారంటే 2-3 రోజులు హ్యాపీగా తినొచ్చండి. అంత బాగుంటుంది. బాగా తీతీగా కారం కారంగా ఉంటుంది. చూడండి ఎట్లా వేసిన చట్నీ. అలాగా మెత్తగా వేసుకోండి. పక్కా కొలతలు చెప్పానండి నేను వీడియోలో, చూసి ట్రై చేయండి. మీరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. అండి నేనైతే allam chutney చేస్తున్నానండి. దానికోసం అయితే నేను మిర్చి తీసుకున్నాను. ఒక 50 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, బెల్లం వచ్చేసి 100 గ్రాములు తీసుకున్నానండి. అల్లం వచ్చి 50 గ్రాములు తీసుకున్నాను. 50 గ్రాములు అల్లం అయితే 100 గ్రాములు బెల్లం అవుతుందండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది చట్నీ అయితే. చూద్దామండి ఎలా చేయాలనేది. స్టవ్ అయితే వెలిగించుకున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను, కొంచెం వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అవనిద్దాం. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం మెంతులు, ధనియాలు ఒక స్పూను, చూడండి ఒక స్పూన్ వేసాను అంతే. మినపప్పు కూడా ఒక స్పూన్ అండి. వాటితో పాటే జీలకర్ర కూడా వేసేస్తున్నాను. చూడండి, ఒక హాఫ్ స్పూను. అన్నీ వేసి దోరగా సిమ్లోనే వేయించుకోండి. మీరు మంట పెట్టారంటే మాడిపోతుందండి, చట్నీ బాగుండదు మళ్ళీ. దీన్నే allam balam chutney అంటారు, allam chutney అంటారు. సేమ్ హోటల్లో చేసేది కూడా ఇదేనండి. మనం టిఫిన్ చేసి చట్నీ చేసుకునే టైం లేనప్పుడు ఒకసారి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పని అనుకోకుండా సప్పని వేసుకుని ఈజీగా తినేయచ్చండి. టేస్ట్ బాగుంటుంది, పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు తింటారు. మినప్పప్పు వేగాలండి. మినప్పప్పు వేగలేదంటే మళ్ళీ చట్నీ రుచి అనేది మారిపోతుంది. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం అల్లం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. పొక్కు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి నేను కడిగి. ఇవి కూడా బాగా వేగనిద్దాము. దీంట్లో కూడా అల్లంలో కూడా పచ్చి వాసన పోవాలండి, అప్పుడు దాకా వేపుకుందాం మనం. ఏదైనా మీరు సిమ్ములోనే వేయించుకోండి ఇది, అప్పుడే బాగా అల్లం ముక్కలు అన్నీ వేగుతాయండి పచ్చి వాసన లేకుండా. చూడండి, నేను కూడా సిమ్లోనే పెట్టి వేయిస్తున్నాను చూడండి, స్లోగా.
చూడండి, అల్లం ముక్కలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇది పక్కన తీసి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఎండుమిర్చి కూడా వేయించుకుందాం అండి. ఇంకేం ఆయిల్ ఏం అవసరం లేదు, దాంట్లోనే వేయించేసుకుందాం. ఇవ్వండి, ఇవి కూడా సిమ్లోనే వేయించుకోండి, బాగా కలర్ వచ్చేంత వరకు. చూడండి, 5 నిమిషాల తర్వాత అయితే మిర్చి కూడా వేయండి, సిమ్లోనే వేయించుకున్నాను. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టేసి చూడండి, చింతపండు అయితే నేను తీసుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజు అంటారు కదండి, అలాగా చూడండి, చిన్న నిమ్మకాయ సైజు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి ఇసుకుంటుంది కదండి, కడుక్కొని కొంచెం నీళ్లు పోసేసి మనం ఉడకబెట్టుకోవాలండి. దీన్ని కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం కుక్ చేసిన తర్వాత చూపిస్తానండి మీకు. చింతపండు అయితే ఉడికిపోయిందండి, బాగా నీళ్లు తెలుతున్నాయి చూడండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకుందాం అండి. చల్లార పెట్టుకొని మనం దాని జ్యూస్ అయితే తీసేసుకొని పిప్పి పిండి పారేసుకుందాం అండి. కొర వాటర్ అయితే అట్ట పెట్టుకుందాము. చూడండి, పిప్పి అయితే తీసేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం అన్నీ. ఇదిగోండి చల్లారిని అన్నీ. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నాను నేను. చూడండి, ఇది ఒకసారి వేసేసుకున్నాను నేను. ఇప్పుడు మనం దీంట్లో బెల్లం 100 గ్రాముల బెల్లం సన్నగా తురుము పెట్టుకున్నానండి, ఇదంతా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా, అవైతే మనకి పోసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ పట్టుకుందాం, పేస్ట్ అయ్యేంత వరకు. అంటే అంత మెత్తగా పట్టుకున్నాను చూడండి చట్నీ అనేది, చూసారా ఎలా ఉందో. ఇంతగా పేస్ట్ పట్టుకోండి. నేనైతే ఇది చూడండి, చింతపండు అయితే కరెక్ట్గా సరిపోయిందండి, మొత్తం పోసేసాను. చిన్న నిమ్మకాయ సైజ్ సరిపోద్దండి దానికి. ఇప్పుడు మనం సర్వింగ్ చేసేసుకుందాం.
ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం బెల్లము అల్లం వేసాం కాబట్టి తీతీగా కారకారంగా పుల్ల పుల్లగా చాలా టేస్ట్ అనేది ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చట్నీ అనేది. ఇట్లా మెత్తగా పట్టుకోండి, బాగుంటుంది. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే మీకు లైక్ చేయండి.